దేవుని పరిశుద్ధమైన నామమునకు నిత్యము మహిమ కలుగునుగాక. దేవుని యొక్క అద్భుత కృపను బట్టి పాత నిబంధన గ్రంథాన్ని ధ్యానం చేయటానికి ప్రభు నేటికి కృప చూపించారు. నేటి దినాన్న మత్తయి శుభవార్త ప్రారంభించబడుతుంది కొత్త నిబంధన గ్రంథంలో. ఒక ఆశ్చర్యకరమైన, ఎవరు ఊహించలేని వర్ణనాతీతమైన కార్యము ఈ భూమి మీద జరగడం ఒక మహా అద్భుతం. ప్రవక్తల ద్వారా ప్రభు తన ఉనికిని చాటుతూ నేను రాబోతున్నాను, నేను రాబోతున్నాను అని చెప్పి మరీ వచ్చిన ఒక గొప్ప వైనం. దేవుని యొక్క రాక కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉన్న ఒక గొప్ప తరుణం. ఒక వ్యక్తి ఎక్కడికన్నా వెళ్తున్నాను అని అంటే నేను వస్తానని కబురు పెడితే ఎటు విధంగా ఎదురు చూస్తారో దానికి మించి దేవుడే భూమి మీదకు మానవుడిగా రాబోతున్నారు అని అంటే ఆ ఎదురు చూపు ఇంకే ఎంతగా ఉంటుంది అనేది మనం ఊహించగలరం. అలాగున జరిగింది. సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా భూమి మీదకు రావడం అది మాటలతో వర్ణించే పని కానంత గొప్పది. పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్యలో 400 సంవత్సరాలు మౌనమని చెప్పబడుతోంది. ఎందుకనంటే దేవుడు మౌనంగా ఉన్న దినాలు అవి. ప్రవక్తల ద్వారా కానీ, కలల ద్వారా కానీ, స్వప్నాల ద్వారా కానీ, స్వరం ద్వారా కానీ మాట్లాడకుండా ఉండిపోయాడు. మలాకీ ప్రవక్త ద్వారా మాట్లాడిన తర్వాత ఆయన 400 సంవత్సరాలు మౌనంగా ఉన్నాడు. దాన్ని బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే చీకటి కాలము. ఈ చీకటి కాలంలో ఆయన ప్రవక్తల ద్వారా కానీ ఇంక ఏ విధంగానూ మాట్లాడలేదు. ఆయన మౌనంగా ఉండిపోయాడు. దానికి గల కారణం ఏంటంటే ఆయన మౌనం తర్వాత ఆయన డైరెక్ట్గా వచ్చి మాట్లాడడానికే, ఆయన నన్ను కనబరుచుకోవడానికి సంసిద్ధమైన పరిస్థితి.
కాబట్టి దేవుని యొక్క రాకడ కొరకు ఈ సృష్టి అంతయు ఆ కాలంలో ఉన్న ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన రావడం గురించి ఆదికాండం 3వ అధ్యాయంలోనే ప్రారంభించబడింది ఆ దైవ నిర్ణయం. ఆదాము అవ్వలు పాపము చేసిన తర్వాత అపవాదిని గద్దించి అప్పుడు చెప్తున్నాడు, ఇదిగో జరగబోతున్నటువంటి దైవికమైన కార్యం, ఈ కార్యాన్ని గమనించాలి మీరు అని. ఆయన వస్తాడు, ఆయన వచ్చి మడిమె మీద దానిని కొడతాడు అని అక్కడ రాయబడింది. మత్తయి శుభవార్త మొదటి అధ్యాయంలో నెరవేర్చబడింది. ఈ మత్తయి శుభవార్త రాసిన వ్యక్తి మత్తయి. ఈయన యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు. ఈయనకు లేవి అనేటువంటి పేరు కూడా ఉంది. ఈయన సుంకపు గుత్తదారుడు, అనగా పన్ను వసూలు చేసేటువంటి వాడు. యేసుక్రీస్తు చనిపోయిన కొద్ది కాలానికే ఈ యొక్క ఆ మొదటి శతాబ్దంలోనే ఈ మత్తయి శుభవార్త రాసి ఉన్నారని పండితులు అభిప్రాయపడుతున్నారు. ఈ మత్తయి శుభవార్త యేసుక్రీస్తు జనన మరణ పునరుద్ధానాల గురించి వివరించబడుతూ ఉంది. పాత నిబంధనలో ఏదైతే వాగ్దానం చేయబడిందో ఆ వాగ్దానాలను బట్టి అభిషక్తుడుగాను, ఈ భూమి మీద ఒక గొప్ప రాజుగాను ఆయన ప్రకటించబడటానికై రావడం గొప్ప విశేషం. ఈ శుభవార్తలో చాలా ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనాలు దాదాపుగా 40 నెరవేర్చబడినట్లుగా ఇందులో రాయబడిన మాటలు మనము చూడగలుగుతాం. ప్రారంభం నుంచే ఆయన ఏమేమి ప్రవచనాలు నెరవేర్చుకుంటూ వచ్చాడో ఆ విషయాలన్నీ కూడా ఇందులో రాయబడి ఉన్నాయి. యేసుక్రీస్తు యొక్క జననం ఎంత అమూల్యమైనది అని అంటే, ఎవరు కూడా పేరు పెట్టకుండా ఆయన రాకను ఒక మానవుడిగా విచేసిన విధానమును వర్ణిస్తూ రాయబడింది. ఇక్కడ మొదటి వచనంలో అబ్రహాము కుమారుడగు దావీదు, దావీదు కుమారుడగు యేసుక్రీస్తు వంశావళి అని. ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరు అనేది ప్రపంచానికి చాలా మందికి తెలియని ప్రశ్న. ఆయన గురించి వర్ణిస్తూ అబ్రహాముకి ఆయన కుమారుడు, అబ్రహాముకి ఎవరు? దావీదు, దావీదుకి ఎవరు కుమారుడు? యేసుక్రీస్తు అని ఆయనను గురించిన వంశావళి పేరెత్తడం జరిగింది. ఈ వంశావళి గురించి చెప్పడానికి విశిష్టత ఏంటి అని అంటే, అనాది కాలంలో వారు మూల పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆ మూల పురుషుణ్ణి ఆధారం చేసుకుని వారు కుమారుడుగాను, లేకపోతే ప్రియమైన వ్యక్తిగాను, లేకపోతే మనవణ్ణి వారు ఆ విధంగా ప్రస్తావన తెచ్చేవాళ్ళు. అంటే ఆ వంశానికి మూల పురుషుడిగా ఉన్న వ్యక్తిని పేరు బట్టే నేను ఫలానా అని చెప్పగలిగే ఒక అర్థవంతమైన విషయాన్ని ప్రస్తావన తెస్తూ ఉన్నారు. దేవుని యొక్క రాకడ ఇది సామాన్యమైనది కాదు అని, ఆయన మానవుడిగా జన్మించడానికి ఒక మూలాధారమైనటువంటి ఆదిమ ప్రజలను ఎన్నుకొని ఒక క్రమబద్ధీకరమైన రీతిలో ఆయన రావడం జరిగింది అని తేట తెల్లం చేయటానికి అబ్రహాము దగ్గర నుంచి ప్రారంభించబడింది. అంటే యేసుక్రీస్తుకు అక్షరాల 2000 సంవత్సరాల క్రిందటున్న అబ్రహాము ఇస్సాకును కన్నాడని, ఇస్సాకు యాకోబును కన్నాడని, అలాగున వారి కుటుంబం నుంచి ఇలాగున 14 తరాలకు దావీదని, ఆ 14 తర్వాత మరొక 14 తరాలకు యెకొన్యా అని, అలాగూ మరలా 14 తరాలకు యేసుక్రీస్తుకు తండ్రిగా పిలువబడినటువంటి యోసేపు అని, ఇలాగున 14 14 14 తరాలు విభాగించబడి రాయడం జరిగింది. యేసుక్రీస్తు యొక్క వంశావళి లేనివాడుగా కాదు, ఒక వంశాన్ని కలిగిన వాడిగా, అది కూడా ఆదిమ వంశాన్ని కలిగిన వాడిగా అద్భుతమైన రీతిలో ఇందులో రాయబడింది. ఇది చరిత్ర చెప్పేటువంటి పాఠం. అనేక మందికి అనేక డౌట్లు ఉన్నాయి, కానీ ఏ అనుమానం అవసరం లేదు. ఆయన రావడంలో ఆయన యూదుడై ఉన్నాడని, ఆయన యొక్క బంధాన్ని, తన పూర్వీకుల బంధాన్ని తేటతెల్లము చేయబడుతున్న విధానాన్ని మనం గమనించగలుగుతాం. ఈ భూమి మీదకి ఆయన రావడానికి ఎన్నుకున్న వ్యక్తుల్లో ప్రారంభికుడు అబ్రహాము, అది కంటిన్యూ చేయటానికి దావీదుని, ఆ దావీదు కుటుంబంలో నుంచి యోసేపుని ఎన్నుకున్నాడు. అయితే ఈ వంశావళిలో మరి ప్రత్యేకతలు కనబడతాయి. అవేంటి అనంటే, పురుషులను మాత్రమే కాక ఎన్నుకోబడిన జనాంగంలో స్త్రీలు కూడా ఉండడం ఒక గొప్ప ఆశ్చర్యం. మొట్టమొదటిగా యూదాకు భార్యగా తామరు కనబడుతుంది. ఈ తామరు ఎంత పరిశుద్ధమైన వ్యక్తి అని బైబిలు తెలియచేస్తుంది అని అంటే, యేసుక్రీస్తు వంశావళిలో రాయబడటానికి ఆమె తన నీతిని కాపాడుకుంది అని. రెండో వ్యక్తి కనబడుతుంది, ఆమె పేరు రాహాబు. ఈమె ఇశ్రాయేలు ప్రజలకు తన ప్రాణాన్ని అడ్డుట్టి ప్రజలను, ఇశ్రాయేలీలను కాపాడటానికి తను తీసుకున్న నిర్ణయం ఎంతో గొప్పదని దేవుడు వెంచి ఆమె వంశం ద్వారా కూడా ఒక తీగలాగా కంటిన్యూ అవటానికి, ఆమె వంశాన్ని కూడా వృద్ధి చేయటానికి ప్రభు ఇష్టపడ్డాడు. మూడో వ్యక్తి రూతు. ఎక్కడో మోయాబు దేశంలో పుట్టిన ఇశ్రాయేలు దేశానికి ఒక కోడలుగా విచ్చేసిన ఒక దైవ చిత్తాన్ని నెరవేర్చినటువంటి భక్తురాలు. ఈమెను ప్రభు ఎన్నుకొని ఆమె గర్భవాసాన పుట్టినటువంటి కుమారుడు ద్వారా రావటానికి ఇష్టపడ్డాడు. దేవుని ప్రణాళిక అద్భుతమని మనము చెప్పక తప్పదు. ఎన్నుకోబడినటువంటి వారు దేవుని చేత ఎన్నుకోబడ్డారు. వారు కూడా యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడ్డారు. యేసుక్రీస్తు జననం గురించి చెప్పబడుతూ ఏమి రాయబడింది అంటే, ఆయన ఆమె యందు జన్మించాడు అని. యోసేపు నందు కాదు, యోసేపు వంశానికి మాత్రమే ఆయన అవకాశం ఇచ్చిన మరియ ద్వారా ఆయన జన్మించాడు అని బైబిల్ సుస్పష్టంగా తెలియచేస్తుంది. కొంతమంది బుద్ధిహీనులు యేసుక్రీస్తు జననం గురించి అపార్థపు మాటలు మాట్లాడుతున్నారు. వారికి క్రీస్తు యొక్క అమూల్య తత్వం తెలీదు. వారు కలిగిన అనుసరిస్తున్న వాటిని బట్టి వారు మాట్లాడుతున్నారు.
విధానం, పేటరేగిపోతున్న విధానం బహుఘోరమైనది. యేసుక్రీస్తు జననం ఎట్లా జరిగింది అని అంటే పరిశుద్ధాత్మ వలన జరిగింది. ఒక ఆత్మ అనే మాటను మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఒక ఆత్మస్వరూపి. తెలుగులో మనం గమనిస్తే పవిత్రాత్మ అంటే ఒక ఆత్మ ప్రేరణ, ఆత్మ ప్రభావం వలన ఆమె గర్భవతి అయింది అని బైబిల్ ఎంత సుస్పష్టంగా తెలియచేస్తే బుద్ధిహీనులైన వారు రకరకాలైనటువంటి వ్యాఖ్యలు వర్ణిస్తూ ఉన్నారు. ఆయన జననం గురించి బైబిల్ గ్రంథం ఇంత స్పష్టంగా రాస్తుంటే దేవుని ఆత్మ వలన ఇది జరిగిందని వారు రకరకాలైన వ్యాఖ్యలు మాట్లాడడం చాలా అమానుష్యమైన విషయం. ఒక మాట చెప్పాలంటే వారి గ్రంథాల్లో వారి దేవతలు కానీ వారి దేవుళ్ళు కానీ ఎలాగొచ్చారు అని వారిని అడిగితే వాళ్ళు చెప్పడానికి వీలు కానంత పరిస్థితులు వాళ్ళకు తెలిసినా వాళ్ళు యేసుక్రీస్తు గురించి మాట్లాడుతారు. వాళ్ళ గురించి మాట్లాడడం నా ఉద్దేశం కాదు, కానీ అనేక మంది పేటరేగిపోయి మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నాకు బాధ కలిగి మాట్లాడుతున్న మాట. కనుక ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు జననం గురించి ఒక అద్భుతమైన ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు అని మనం తప్పక గుర్తు చేసుకోవాలి. అప్పటికే మరియకును యోసేపుకును ఎంగేజ్మెంట్ అయిపోయింది. వాళ్ళ కాలమాన ప్రకారంగా ఒకరికి ప్రధానం అనగా నిశ్చితార్థం అయితే మన భాషలో ఒక సంవత్సరం కాలం పాటు వారు ఒకరినొకరు చూసుకోకుండా దూరంగా ఉండాలి. అలాగే ఒక సంవత్సర కాలం నిర్ణయించబడిన తర్వాత వివాహం చేస్తారు. ఎందుకు ఈ సంవత్సర కాలం అని అంటే, ఈ సంవత్సర కాలంలో పురుషుడు కానీ స్త్రీ కానీ ఇతరుల మీద మనసు కలిగిన ఇతరులతో పోయిన ఈ సంబంధం రద్దవుతుంది. వీళ్ళు ఎంత పవిత్రంగా ఉన్నారో తెలుసుకోవడానికి ఒక సంవత్సరం కాలం వారికి నిర్ణయించడం యూదుల యొక్క పద్ధతి. అలాగున నిశ్చయమైనటువంటి యోసేపు మరియల వివాహం కాకముందే దేవుడే మరియ గర్భాన్న ఉద్భవించబోతున్నాడు అని యోసేపుకు చెప్పడం జరిగింది. మరియమ్మకు కూడా చెప్పడం జరిగింది. ఆయనకు యేసు అనే పేరు పెడతావు నువ్వు, ఆ ఒక కుమారునిగా అంటావు నువ్వు అని అంత సుస్పష్టంగా వివరించబడడం జరిగింది. యేసు అనే పేరుకు హెబ్రూలో యెహోషువ అని ఉంది. యెహోషువ అంటే పేరుకు అర్థం యెహోవా రక్షిస్తాడు.
ఆయనను అభిషక్తుడు అని బైబిల్ చెప్తుంది. గ్రీకు పదంలో అభిషక్తుడు అని అంటే మెస్సియా. ఆయన రావడానికి ముందే ఆయన రక్షించేవాడని, ఆయన అభిషేకించబడిన వాడని ఆయన గురించిన ప్రవచనాలు ఉన్నాయి. దైవ లేఖనాలు నెరవేర్చబడుట కొరకే నేను వచ్చానని ప్రభుని యేసుక్రీస్తు వారు చెబుతున్న మాటను మనం గుర్తు చేసుకోవాలి. ఆయన గురించి అనేక లేఖనాలు ప్రవచన గ్రంథంలో ముందుగానే రాయబడి ఉన్నాయి. ఈ కొత్త నిబంధన గ్రంథంలో చాలా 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 విషయాలు పాత నిబంధనలో ప్రభువారు తెలియజేసిన విషయాలు మనకి కనబడతాయి. ఆయన సంపూర్ణతను మనం గుర్తు చేసుకోగలుగుతాం. ఇది దైవాత్మ ప్రేరణ వలన రాయబడిందని నమ్మడానికి ఒక బలమైన కారణాలు పాత నిబంధన కాలంలో రాయబడిన ప్రవచనాలే. దేవుడే తాను స్వయంగా ప్రవక్తల ద్వారా మాట్లాడిన విషయాలు అవన్నీ కూడా అనేక విషయాలు ఉన్నాయి. ఒకటి రెండు అని మనము చెప్పలేము. ఆయన గురించి లేఖనాల్లో నెరవేర్చబడిన విధానము ఆశ్చర్యం. అందుకనే ఆయన గురించి ఏం చెప్పబడుతుందనంటే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అనే పేరు పెట్టడం జరుగుతుంది అని. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించడానికి ముందే ఆయనకి పేరు పెట్టబడుతుందని యెషయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనములో రాయబడింది. కన్యక గర్భం ధరించి కుమారుడు కంటుంది, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడుతుంది. ఇమ్మానుయేలు అనే పేరుకు అర్థం దేవుడు మనకు తోడు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో 450 సంవత్సరాలకు పూర్వమే ప్రవక్త యెషయా ద్వారా పలకబడిన మాట నెరవేర్పు మనము చూడగలుగుతాం. ఆయన రావడం గల ఉద్దేశం ఏంటి? మనుషుడు పాపములో పుట్టి పాపములో బ్రతికి పాపములో చనిపోతున్నాడు. కనుక మనుషుడు బయటికి రాలేకుండా కూరుకుపోతున్న ఘోరమైన పరిస్థితి పాపం. ఈ పాపములో పడిన వారు పాపములోనే నశించిపోతున్నారు. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, ఒక మనుషుని ద్వారా పాపం వచ్చిందని, ఆ పాపం వలన మరణం వచ్చిందని, ఆ మరణం వలన నరకానికి ప్రజలు పోతున్నారని, ఈ పాపం నుంచి విడిపించడానికి ఏ పాపం లేనివాడుగా దేవుడే మానవుడిగా రావలసి వచ్చింది అని.
అనేక విధాలుగా ఆయన ఉనికిని చాటుతూనే వచ్చాడు. ప్రతి గ్రంథంలోనూ, అనగా ఇతర మత గ్రంథాలలో కూడా యేసుక్రీస్తు యొక్క జనన ప్రస్తావన, ఆయన మరణ ప్రస్తావన రాయడం, ఆయన పునరుద్ధాన ప్రస్తావన రాయడం ఆశ్చర్యమే. ఎందుకనంటే ఆయన వారి వారి ఆచారాల్లో, మత పద్ధతుల్లో, వారు చదువుతున్న పుస్తకాలలో ప్రభు కనపరచబడటానికి ప్రజలను ప్రేరేపించిన విధానము ఆశ్చర్యం. ఆయన ఎవరితోనైనా మాట్లాడగలడు, ఎలాగైనా తన ఉనికిని చాటగలడు అని మనము తెలుసుకోగలుగుతాం. ఆయన రాక కొరకు ప్రతి ఒక్కరూ ఎదురు చూసిన వైనం మనం గమనించగలుగుతాం. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యాన్మ అమృతాంగమయ అనే ఒక అద్భుత శ్లోకాన్ని మనం చూస్తాం. చీకటిలో ఉన్న మనుషులు వెలుగు కోసం ఎదురు చూస్తూ, మరణంలో ఉన్న వ్యక్తులు జీవం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. చీకటిలో వెలుగుగా యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. మరణాన్ని జయించిన వ్యక్తిగా యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయన గురించి చెప్పబడిన లేఖనాలలో ఏ ఏ విషయాలైతే పొందుపరచబడి ఉన్నాయో ఆ ప్రతి లేఖనము నెరవేర్చబడింది. యేసుక్రీస్తు జననము ఈ భూమి మీద జరిగింది. ఈరోజు మనము భయపడనవసరం పని లేదు. కారణం ఏంటంటే మన పాపమునకు ప్రాయశ్చిత్తము జరిగింది యేసుక్రీస్తు వలన. చాలా మంది పాపంలో పుట్టి పాపంలో బ్రతికి పాపంలోనే చనిపోతున్నాము అని బాధపడుతుంటే ఆ పాపముల నుంచి విడిపించటానికి, పాపము నుంచి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువుగా మన మధ్యకు వచ్చినారు. వచ్చిన ప్రభువు నీ దేవుడని, నీ రక్షకుడని అంగీకరించగలిగితే, ఆయన యందు విశ్వాసం ఉంచి వారు నీతిమంతులుగా తీర్చబడుతున్నారని మొదటి యోహాను పత్రికలు మొదటి అధ్యాయం 9 నుంచి చదివితే మనకు కనబడుతుంది. ఆయన మన కొరకు మరణించిన విధానంలో మన పాపమునకు విడుదల కలిగింది అని. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చారు అని అంటే పాపులను రక్షించటానికి వచ్చారు. కనుక ఈ భూమి మీద పాపిగా ఉన్న ప్రతి ఒక్కరూ యేసు ప్రభుని కనుక అంగీకరించగలిగితే వారు కూడా పాపము నుంచి విడిపించబడి రక్షించబడతారు.
ఈరోజు ఈ మొదటి అధ్యాయంలో ప్రభు తన ఎన్నుకున్న విధానమును, ఎన్నుకోబడిన విధానములో యేసుక్రీస్తు రావడమును ప్రవచనాలు తెలియజేసి ప్రవచనాలు నెరవేర్చుకుంటూ ఆయన రావడం గొప్ప విశేషమని మనం గమనించగలం. కనుక ప్రభు రాకడకు చూచిన జరిగిపోయింది. ప్రభు రాకడ కొరకు ఎదురు చూసిన వారు సంతృప్తి చెందారు. ఈరోజు మనము ఆ క్రీస్తు రావడాన్ని బట్టి మనము నీతిమంతులుగాను పాపము నుంచి బయటపడిన వారుగాను మార్చబడ్డాం. ఆయన రాక ఈ భూమి మీద ఒక ధన్యకరమైనది. ఆయన వాక్య లేఖనాలలో తెలియచేయబడినట్లుగా ఆయన భూమి మీదకి వచ్చాడు. అట్టి భాగ్యం మనకు దక్కింది. మనము ఆయన ఈ భూమి మీద అడుగు పెడితే ఆ భూమి మీద మనము జీవించడం ఇది మనకు గొప్ప ధన్యము. కనుక ప్రభు చెప్తున్నారు, నువ్వు ఏ ఏ విషయాల్లో అయినా భయపడి ఆందోళన చెందుతుంటే ఇక భయపడొద్దు, నిన్ను రక్షించడానికి యేసు క్రీస్తు ప్రభు వారు వచ్చారు అని ధైర్యం కలిగి క్రీస్తులో సాగిపో. దేవుని కృప అందరికీ తోడయుండునుగాక. ఆమేన్.